ఉదయించే సూర్యుడిలా.
YS Jagan Mohan Reddy అనే నేను
శాసనం ద్వారా నిర్మితమైనటువంటి
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం రోజునే వృద్ధాప్య పెన్షన్ పెంపుపై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy. ఆశా వర్కర్ల జీతాల పెంపు, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేందుకు కసరత్తు, పారిశుధ్య కార్మికులకు జీతాల పెంపు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల జీతాల పెంపు, ఉద్యోగులకు 27% మధ్యంతర భృతి, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు, అక్టోబర్ 15 నుంచి YSR Rythu Bharosa, జనవరి 26 నుంచి AmmaVodi, జూలై 8న వైఎస్ జయంతి రోజు నుంచి రైతులకు వడ్డీ లేని రుణాలు, రైతుల కోసం 2000 కోట్ల రూపాయలతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి, 3000 కోట్లతో మార్కెట్ స్థిరీకరణ నిధి ఏర్పాటు లాంటి అంశాల అమలుకు తొలి మంత్రివర్గ సమావేశంలోనే నిర్ణయం తీసుకున్నారు.
మేనిఫెస్టోను ఒక ఖురాన్ గా భావిస్తాను, మేనిఫెస్టోను ఒక బైబిల్ గా భావిస్తాను, మేనిఫెస్టోలోని ప్రతి అంశం భగవద్గీతగా కూడా భావిస్తాను అని చెప్పి మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను. ఆ మేనిఫెస్టోనే ఒక ఊపిరిగా ఈ 5 సంవత్సరాలు మీకోసం పనిచేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి హోదాలో మీ అందరికీ నేను ఇవాళ మాటిస్తా ఉన్నాను అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను.
సంక్షేమంలో మానవీయత, అభివృద్ధిలో పారదర్శకత, మొత్తంగా పాలనలో విశ్వసనీయత.
నవరత్నాలతో పాటు ప్రతి ప్రభుత్వ పథకము కూడా లంచాలకు తావు లేకుండా, రికమెండేషన్లకు తావు లేకుండా నేరుగా మీ ఇంటికి వచ్చి, మీ తలుపు కొట్టి, మీ వాకిటిలోకి వచ్చి నేరుగా డోర్ డెలివరీ చేస్తాను అని చెప్పి కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఈ రోజు
నవరత్నాలే తెచ్చే నవ్యాంధ్రకు జగనన్నే నవ సమాజ నిర్మాణం జరగాల్సిందే.
మీ మనవడిగా ఇవాళ రెండు చేతులు జోడించి పేరు పేరున ఆశీస్సులు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రతి అవ్వను, ప్రతి తాతను.